హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు అయితే మనం అర్బాజ్ టెక్స్టైల్స్కి వచ్చేసామండి. షాప్ అడ్రస్ అంతా ఒకసారి క్లియర్గా చెప్తాను, తర్వాత డీటెయిల్స్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే అడ్రస్ చూసేయండి.
ఈరోజు మనం వచ్చేసి అర్బాజ్ టెక్స్టైల్స్కి వచ్చేసామండి. ఈ స్టోర్ హైదరాబాద్లోని పటేల్ మార్కెట్లో ఉంటుంది. చార్మినార్కి చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఇది మనకి దర్గాకి ఆపోజిట్లో ఉంటుంది. ఉర్దూ గల్లీ అంటారు కదా, అక్కడ ఎక్కువగా హోల్సేల్ షాప్స్ అన్నీ ఉంటాయి. ఆ గల్లీలో మనకి స్టోర్ లొకేట్ అయి ఉంటుంది. మీకు నేను షాప్ అడ్రస్ అంతా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, Location కూడా ఇస్తాను. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే మీరు మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే చాలండి. మీరు శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న, డ్రెస్సెస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న, curtains business, hosiery items, lehengas, ఇలా ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా జస్ట్ ఐదు వేలతో మొదలు పెట్టొచ్చండి. మెయిన్గా ఇక్కడైతే నాకు పట్టు శారీస్ చాలా నచ్చాయి. చాలా చాలా లో ప్రైస్లో ఉన్నాయండి. సో ఒక్కసారి స్టోర్ విజిట్ చేస్తే మీరు కలెక్షన్ అంతా చూడొచ్చు. ఈ వీడియోలో కూడా చాలా వరకు కలెక్షన్ అంతా కవర్ చేసాము, ప్లస్ టూర్ లాగా చేసామన్నమాట. ఈ వీడియో అర్బాజ్ టెక్స్టైల్స్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక టూర్ లాగా ప్రజెంట్ చేశాను. ఈ హోల్సేల్ స్టోర్కి ఇంకొక స్పెషాలిటీ కూడా ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా హోల్సేల్ కమ్ రీటైల్ రెండు ఉంటాయి. రీటైల్ అంటే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. బట్ కొన్ని కొన్ని శారీస్ సింగిల్ పీసెస్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే two thousand three thousand rupees worth saris ఉంటాయి కదా, అవి సెట్ మొత్తం తీసుకోకుండా సింగిల్ సింగిల్ పీస్ తీసుకొని ఓవరాల్ బిల్ మాత్రం ఫైవ్ థౌసండ్ చేసి మనం షాపింగ్ చేసుకొని రావచ్చు. అంటే ఒక ఇద్దరు ఫ్రెండ్స్, ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి వెళ్ళి నచ్చిన శారీస్ తీసుకొని హ్యాపీగా బిల్ చేయించుకొని రావచ్చు. ఈ యొక్క ఆప్షన్ కూడా పెట్టారండి. అండ్ ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ట్వంటీ థౌజండ్ బిల్ చేస్తే కనుక మీకు ఫ్రీ డెలివరీ కూడా ఉంటుంది. అండ్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. అంటే మీరు ఇంటి దగ్గర ఉండే వాట్సాప్ కాల్, వీడియో కాల్ చేసి మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఇంటి దగ్గర ఉంటేనే మీకు ట్వంటీ థౌసండ్ బిల్ చేసేస్తే ఫ్రీగా ఇంటికి కూడా పంపించేస్తారండి. మీరు స్టోర్ విజిట్ చేసినా ట్వంటీ థౌసండ్ బిల్ చేస్తే ప్రోడక్ట్స్ ఫ్రీగా ఇంటికి వచ్చేస్తాయి. సో షాపింగ్ మాల్ రన్ చేసేవాళ్ళు, శారీ షాప్స్ రన్ చేసేవాళ్ళు ట్వంటీ థౌసండ్ బిల్ ఈజీగా చేసేస్తారు. సో అలాంటప్పుడు ఫ్రీ షిప్పింగ్ అంటే చాలా చాలా బెస్ట్ ఆప్షన్ అనే చెప్పొచ్చు ఇది కూడా. సో ఇంకా లేట్ చేయకుండా అర్బాజ్ టెక్స్టైల్స్లో ఉన్నటువంటి కలెక్షన్ చూసేద్దామా మరి, పదండి.
సో అడ్రస్ అంతా చూసారు కదా అండి, మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అడ్రస్లో ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కొని వచ్చేసేయండి. సో ప్రజెంట్ అయితే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఈరోజు వీడియోలో వచ్చేసి పట్టు శారీస్ అన్ని కూడా చూ- చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. సో ఈరోజు మన కలెక్షన్ చూపించడానికి మనతో పాటు నిషా గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
Hi madam, welcome to Arbaz Textile.
Thank you. So ఈరోజు మా వ్యూయర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
మేడం మనది ఇది అయితే ఫస్ట్ మనం పట్టు సెక్షన్కి వెళ్తున్నాం అండి. మన దగ్గర పట్టు శారీస్ విత్ పట్టు లెహంగాస్, మనకి daily wear sarees, fancy sarees, catalogue sarees and మీకు dress material, bedsheets, curtains, all top varieties మీకు ఒకటే చోటు దొరికిపోతాయి మేడం, దొరుకుతాయి.
ఓకే, ఎవ్రీథింగ్ అన్నీ మనకి అర్బాజ్లో దొరుకుతాయండి. సో ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి ఎక్కువగా పట్టు శారీస్ లైక్ చేస్తారు అని చెప్పేసి.
అవును, పట్టు శారీస్, బనారస్, సెమీ బనారస్ అన్నీ ఉంటాయి మేడం. ఈ సెక్షన్ నుంచి స్టార్ట్ చేద్దాం. And minimum purchase five thousand plus G S T five percent.
Okay okay so డిస్ప్లేకున్న శారీస్ కూడా చూడండి, మన వాళ్ళకి నచ్చే శారీస్ అండి. సో మన తెలుగు స్టేట్స్లో ఎక్కువగా కట్టుకునేటువంటి శారీస్ ఇలా ఈ మోడల్ శారీస్ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. సో ఇదంతా కూడా పట్టు శారీస్ సెక్షన్. లోపలికి వెళ్ళి చూద్దాం కలెక్షన్ అంతా మనం.
ఇక్కడ మేడం మనకి సెవెన్ నైంటీ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి.
ఓకే, సెమీ పట్టు అంతా మనకి సెవెన్ నైంటీ నుంచి వచ్చేస్తాయి.
సెవెన్ నైన్ అవునండి, సెమీ బనారస్ ఈ టైప్ వస్తాయి madam saris.
Okay, ఆహా,
only seven నైంటీలోనే మనకి.
ఇప్పుడు చాలా నడుస్తున్నాయి కదా.
సెవెన్ నైంటీ రూపీస్లో అండి ఈ శారీస్ ఎంత బాగున్నాయో చూడండి అసలు.
ఇది ఒకటి మనకి సేమ్ పట్టు లుక్ వస్తుంది madam, only eight fifty రేంజ్లో.
okay, ఓకే, సాఫ్ట్ సెమీ పట్టు శారీస్ అండి ఇవన్నీ.
ఈ ఈ కౌంటర్స్ పైన చూసుకోవచ్చు మీరు, మీకు కావాల్సింది కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం.
సో ఇదంతా సెక్షన్.
ఇదంతా క్యాటలాగ్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే, ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తారండి?
కలర్ అండ్ కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చు. ఇస్తారు మేడం. ఇందులో మీరు సింగిల్ పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, సింగిల్ ఐటెం కావాలన్నా తీసుకోవచ్చు వీటిని.
అంతా మనకి తీసుకోవచ్చు.
అంటే బండిల్ ఫైవ్ పీసెస్ టెన్ అట్లా లేదు, సింగిల్ ఆప్షన్ ఉంది.
లేదు అలా లేదు, ఈ సెక్షన్లో లేదు మేడం.
అంటే మీరు ఓన్లీ సింగిల్ శారీస్ కోసం రావడానికి లేదండి. ఫైవ్ థౌజండ్ పర్చేజ్ ఉంది కదా, దాంట్లో ఇట్లా సింగిల్ శారీ తీసుకోవచ్చు, మిగతా అమౌంట్ వేరే శారీస్ తీసుకోవచ్చు.
ఆల్ ఓవర్ మేడం బెడ్షీట్స్ ఉన్నాయి, కర్టన్స్ ఉన్నాయి, అన్ని కలిపి ఫైవ్ థౌసండ్ ఈజీగా అయిపోతుంది.
అన్నీ కలిపి ఫైవ్ థౌజండ్. ఓకే,
నెక్స్ట్ ఇవి ఇప్పుడు దసరా కలెక్షన్స్ మేడం. ఇది ఇప్పుడు ఫుల్ మన దగ్గర టిష్యూలో వచ్చిన కలెక్షన్స్ ఇవి.
అవును, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్.
ఇక్కడ మనం డిస్ప్లే పెడతాం మేడం.
ఓకే
డిస్ప్లేలో మీరు పళ్ళు బ్లౌజ్ చూసుకోవాలి, అక్కడ నుంచి మీకు పీసెస్ కలర్ కాంబినేషన్స్ అనమాట అక్కడ నుంచి చూపించగలుగుతారు.
ఓకే, దీంట్లో కలర్స్ డిజైన్స్ ఏమున్నా మళ్ళీ అవి తీసిస్తారు.
అవును మేడం, నైన్ ఫిఫ్టీ అన్ని ఎయిట్ ఫిఫ్టీ అన్ని రేంజెస్లో ఉంటాయి మేడం. ఫోర్టీన్ ఫిఫ్టీ అండ్ ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే,
ఏదైతే ఇప్పుడు నడుస్తున్నాయి చూడండి ఆ వెరైటీసే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఇది ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
Fourteen ninety madam.
okay, Price కూడా మనకి ఇట్లా డైరెక్ట్ డిస్ప్లే చేసి ఉంటుంది.
అవును మేడం, థర్టీన్ నైంటీ,
కస్టమర్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. అంటే సేల్స్ పర్సన్ ఇది ప్రైస్ ఎంత అని అడగాల్సిన అవసరం లేదు.
sixteen fifty ఉండదు మేడం. ఇలా మనది కోడ్ ఉంటుంది, ఇక్కడ జస్ట్ జీరో యాడ్ చేసుకోవాలి మేడం.
ఓకే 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 ఓకే,
ఇది సిక్స్టీన్ నైంటీ అలా చూసుకోవచ్చు. ఫోర్టీన్ నైంటీ చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం. మన
చాలా రీజనబుల్గా ఉన్నాయండి ప్రైజెస్ కూడా.
చూడండి ఎన్ని ప్యాటర్న్ ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ మేడం. మంచి జార్జెట్స్లో మన దగ్గర బనారసి సిల్క్లో ఆల్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి మేడం. ఇప్పుడు ఏంటంటే ట్రెండీ కలెక్షన్స్ అనమాట ఇవి అంతా.
ఓకే
ఇంకా మీకు మార్కెట్లో కూడా ఈ కలెక్షన్స్ అంటే న్యూగా వచ్చాయన్నమాట మన దగ్గర.
ఓకే, తెలుగు స్టేట్స్లో ఏవైతే సేల్ అవుతాయో ఎక్కువగా అవన్నీ కూడా మనకి అర్బాజ్ టెక్స్టైల్స్లో అవైలబుల్గా ఉంటాయండి.
ఇంకా మార్కెట్ ఈ టైప్ కతాన్ సిల్క్లో, మస్లిన్ సిల్క్, బనారస్ సిల్క్ అన్నీ ఉంటాయి మేడం.
ఓకే,
ఇది కూడా ఇదంతా మన పట్టు సెక్షన్లో
షాప్ని విజిట్ చేసిన కస్టమర్కి కూడా షాపింగ్ ఈజీ అండి. మామూలుగా ఒక్కొక్క కలెక్షన్ చూపించండి అని అడగాల్సిన అవసరం లేదు. అన్ని ఇట్లా డిస్ప్లే చేస్తున్నాయి. మీకు నచ్చిన శారీ తీసి దీంట్లో మోడల్స్ ఇవ్వండి అంటే ఇచ్చేస్తారు.
ఇగోండి అంతే మేడం.
ఇదిగోండి ఇట్లా కలర్స్ డిజైన్స్.
ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది madam. Minimum purchase five thousand video call.
okay, ఆన్లైన్లో తీసుకున్న five thousand purchase ఉంది.
అవునండి, video call ద్వారా కూడా చేసుకోవచ్చు. Plus twenty above free transport ఉంటుంది మేడం.
ఓకే, ఏంటంటే ట్వంటీ
అబో అంటే twenty above free transportation,
twenty thousand above purchase చేస్తే free Transportation అవైలబుల్గా కూడా ఉందండి.
free transportation.
సో మంచి ఆపర్చునిటీ అండి.
ఇదొక
మీరు ఇంట్లోనే కూర్చొని చక్కగా ఆన్లైన్ స్టోర్లో హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. బాగున్నాయండి శారీస్ అన్నీ.
ఈ టైప్ అండి, మంచి జార్జెట్స్లో.
ఓకే,
ఇవి జస్ట్ శాంపిల్స్ మేడం. ఇది ఇంకా చాలా ఫుల్ ఉన్నాయి మన దగ్గర. అంటే ఇది చాలా
మనము బయట ఎంట్రన్స్లో చూసాం కదండి డాల్కి కట్టున్న శారీ ఇదే, ఎంత బాగుందో చూడండి అసలు. పట్టు శారీకి ఏమాత్రం తీసిపోతే. ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
ఇది మనకి త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే ఓకే, చాలా బాగుంది.
ఇదంతా కలెక్షన్స్ మేడం.
ఓకే, సో ఇలా ఉన్నాయండి. అంటే ఈ సెక్షన్లో ఏమున్నాయి అనేది కస్టమర్కి ఈజీగా ఐడియా వచ్చేస్తుంది.
ఈజీగా వచ్చేస్తుంది మేడం.
మీకు సెమీలో కావాలంటే సెమీలో ఉన్నాయి, ప్యూర్లో కావాలనుకుంటే ప్యూర్లో. ఇదిగోండి, దీనికైతే Ready to wear blouse కూడా ఉంది దీనికి.
ఇది ready to blouse.
సెవెంటీన్ ఫిఫ్టీలో విత్ బ్లౌజ్తో వచ్చేస్తుంది.
అవునండి. ఇది ఇదొక ఇప్పుడు ఇవి ఫుల్ నడుస్తున్నాయి కదా మేడం.
ఓకే, అండ్ ఇదిగో బాగా ట్రెండింగ్ అండి ఇది కూడా.
ఇది ఒక ప్యాటర్న్ ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ అండి ప్రైస్ రేంజ్ వచ్చేసి.
ఈ శారీస్ అయితే చాలా చాలా ట్రెండింగ్ ఇప్పుడు. ఓకే,
ఇది three thousand eight eighty.
eight eight eighty ఉన్నాయి.
ఇది ఒక ప్యాటర్న్.
జార్జెట్స్ అండి ఇవన్నీ, మంచి ప్యూర్ జార్జెట్స్ అట్లా ఉన్నాయి, ఆర్గాన్జాలో ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలంటే అది ఖచ్చితంగా ఇక్కడ దొరుకుతుంది.
దీంతో పాటు ఈడ మనకి డిజైనర్ వేర్ శారీస్ ఉన్నాయి. అక్కడ సైడ్ పట్టు లెహంగాస్, మనకి పట్టు బ్లౌ మగ్గం వర్క్ బ్లౌజెస్, మగ్గం work blouse madam.
ఓకే, చిన్నపిల్లలకి లెహంగాస్ అవన్నీ కూడా ఉన్నాయి. Okay, జస్ట్ టూ సెవెంటీకే వస్తుంది ఇది.
Only two seventy rupees అండి. అవునండి, ఓన్లీ టూ సెవెంటీకి చూసుకోవచ్చు మీరు.
ఓకే
మనకి బ్యాక్ అండ్ నెక్ అండ్ పట్టు లెహంగాస్ మేడం.
ఓకే,
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి మేడం, చూసుకోవచ్చు. ఇన్ని ఇలా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా చేంజ్ ఉంటాయి మేడం.
ఇట్లా ఉన్నాయి పట్టు లంగాలు అయితే చిన్న పిల్లల మంత్స్ బేబీస్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉన్నాయండి. మీరు శారీస్తో పాటు ఇవన్నీ కలిపి పర్చేజ్ చేసుకోవచ్చు. బాగున్నాయండి శారీస్, హాఫ్ శారీస్ చిన్న పిల్లలకి, ఇది కిడ్స్కి, మంత్స్ బేబీస్కి అట్లా అండి.
ఇది లెహంగాస్ మేడం, ఇది పట్టు లెహంగా. అవును, ఇది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి.
అప్రాక్సిమేట్గా ఎంత ప్రైస్లో ఉంటుందండి?
ఇది ఫోర్ ఫార్టీ అండి, ఓన్లీ ఫోర్ ఫార్టీకి.
ఫోర్ ఫార్టీకి వచ్చేస్తుంది. ఓకే, ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి.
ఇది ఒకటి మనకి.
బాగుంది. ఇదేమో కొంచెం సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ పిల్లలకి వచ్చేస్తుందండి.
అవునండి.
ఇప్పుడు బతుకమ్మ పండగ కదా, అందరూ పట్టు లంగాలు ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు కాబట్టి మీరు ఇవి కూడా ట్రై చేయొచ్చు.
ఇలా కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి మేడం, చూసుకోవచ్చు. ఇలా మనకు కావాల్సింది డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇలా విత్ కాంట్రాస్ట్ బార్డర్స్తో ఇలా చూసుకోవచ్చు.
ఓకే, బాగున్నాయండి.
ఇలా ఉంటాయి మేడం, చూసుకోవచ్చు మీరు. ఈ టైప్ ఇది మనకి ఎయిటీన్ ఇయర్స్ పిల్లలకి కూడా ఉన్నాయి.
ఓకే, పెద్దవాళ్ళకి, యంగ్ అమ్మాయిలకి.
ఇది ఈ సెక్షన్ అంతా ఇది.
ఇదిగోండి ఇట్లా మనకి బోర్డ్స్ ఉంటాయండి. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ మీరు చెక్ చేసుకొని వచ్చేసేయచ్చు. ఇది పట్టు లెహంగా సెక్షన్ అన్నమాట. ఇదంతా కూడా మంచిగా పట్టు అండ్ ఫ్యాన్సీ శారీస్కి సంబంధించిన సెక్షన్ అండి.
ఇది ఒక ప్యాటర్న్ మేడం పట్టుల
Okay,
twenty one ninety.
Twenty one నైంటీలో వచ్చేస్తుంది.
అవునండి.
ప్రైజెస్ అయితే ఇక్కడ హైడ్ చేసేది ఏమీ లేదండి. ప్రైజెస్ వీడియోలోనే మెన్షన్ చేసేస్తున్నారు. సో దాన్ని బట్టి మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు ఎలా ఉన్నాయి ప్రైజెస్ అర్బాజ్ టెక్స్టైల్స్లో ఏంటి అనేది.
చూడండి పళ్ళు
బాగుందండి, చాలా బాగుంది క్లాత్ కూడా. ఇది కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. సో ఇలాంటి ప్యాటర్న్స్ ఇదంతా సెక్షన్, ఇదంతా మొత్తం శారీస్.
సెక్షన్ ఈ కౌంటర్ అంతే మేడం. ఇది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓకే
ఇందులో కలర్స్ డిజైన్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మేడం, చూసుకోవచ్చు మీరు.
ఓకే,
ఇవి అన్ని కలర్స్.
ఇవి అన్ని colours madam.
Okay.
Next counter పైన కూడా మేడం ఇప్పుడు ఫుల్ ట్రెండీ కలెక్షన్ ఇది.
ఓకే, టిష్యూ అండి.
అవునండి,
టిష్యూ పైన ఫ్లోరల్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా.
ఈ టైప్ పళ్ళు వచ్చేస్తుంది మేడం. ఇదంతా మనకి బాడీ పార్ట్,
బాగుంది, సింపుల్గా బాగుందండి.
బ్లౌజ్.
ఓకే, ఇలాంటి మోడల్ శారీస్.
దీని ప్రైస్ వచ్చేసి Twenty four ninety.
Okay, ఇలాంటి మోడల్ శారీస్ అన్నీ కూడా ఈ సెక్షన్లో ఉంటాయండి. ఇంకా ఇది ఇదంతా కూడా ఒక కౌంటర్ అన్నమాట ఈ శారీస్ సంబంధించి.
బ్రైడల్ వేర్ పట్టూస్ కూడా ఉంటాయి మేడం.
ఓకే, ఈ గ్రీన్ శారీ బాగుందండి, చాలా బాగుంది.
ఈ కౌంటర్ పైన మనకి బ్రైడల్ వేర్ పట్టు శారీస్ ఉంటాయి మేడం. ఈ కౌంటర్ పైన ఇక్కడ టెన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం.
ఏ బడ్జెట్ నుంచి ఉంటాయండి ఇక్కడ? ఓకే, పెళ్లి కూతుర్ల కోసం స్పెషల్ శారీస్ అండి ఇవి ఇంకా.
పెళ్లి కూతురు అవి కూడా ఉంటాయి మన దగ్గర. ఇంకా నార్మల్ పట్టు అయితే మీకు కావాలంటే twelve ninety, nineteen fifty,
okay, సెమీలో కావాలంటే ఇట్లా తక్కువలో కూడా.
ఇలా ట్వంటీ టూ ఫిఫ్టీ అన్నీ ఉంటాయి మేడం ఈ రేంజెస్లో.
Okay
ఇదంతా మనం పట్టు సెక్షన్కి వచ్చాం మేడం. నెక్స్ట్ మనం ఇంకొక సెక్షన్కి వెళ్దాం.
okay
next madam one not వన్కి వచ్చాము సెక్షన్ నెంబర్. ఈ సెక్షన్లో మన దగ్గర సెమీ బనారస్ ఉంటాయండి.
ఓకే
ఓన్లీ ఫోర్ సిక్స్టీ రేంజ్లోనే మనకి మంచి శారీస్ అన్నమాట.
ఓకే, జస్ట్ ఫోర్ సిక్స్టీలోనే వస్తాయండి ఇవన్నీ కూడా. బాగుంది.
పళ్ళు అంతా వీవింగ్ ఉంటుంది మేడం, చూసుకోవచ్చు.
బ్లౌజ్ వస్తుందా అండి వీటిలో?
అవునండి, విత్ బ్లౌజ్ మేడం.
ఓకే
ఇదో చూసుకోవచ్చు, all over sari body part అండి. ఈ విధంగా వచ్చేస్తుంది విత్ కాంట్రాస్ట్ షేడ్తో మనకి ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ హ్యాండ్స్కి బార్డర్.
ఓకే ఓకే
ఇందులో కలర్ డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి madam. Only four sixty. Four సిక్స్టీలో మనకి ఇంత మంచి శారీస్ అండి.
okay
ఇది మనది కోడ్ ఉంటుంది మేడం. జస్ట్ ఇలా జీరో యాడ్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఎందుకంటే మన స్టోర్కి ఫస్ట్ టైం కస్టమర్ విజిట్ చేసిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది రేట్స్కి.
Okay,
Four sixty zero add చేస్తే ప్రతి దానికి ఇలానే ట్యాగ్ ఉంటుంది మేడం. ఈ కౌంటర్ అంతా చూసుకోవచ్చు మీరు.
ఇదంతా సే ఒకటే కౌంటర్ అండి, ఫోర్ సిక్స్టీ బడ్జెట్లో ఉండే కౌంటర్ ఇది.
ఇది ఒక ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం, చూసుకోవచ్చు మీరు.
ఓకే
Only five ninety, five fifty, five ఫిఫ్టీలోనే మీకు మంచి sari seven ninety, seven fifty, four ninety.
okay,
చూసుకోండి ఎంత బాగుంది. ఓన్లీ త్రీ నైంటీ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మేడం అంతా.
చాలా బాగున్నాయి.
ఈ ఈ సెక్షన్ అంతా అది. నెక్స్ట్ వచ్చేసి మనం డోలా డోలా సిల్క్ చూస్తున్నాం madam. Only three ninety రేంజ్లోనే.
okay, Just three ninety అండి ఇవి అయితే.
ఇంకా మీరు బయట చూస్తుంటే ఇదే సేమ్ శారీస్ అనేది మీకు సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి ఈ మార్కెట్లోనే. మన అర్బాస్ టెక్స్టైల్లో చూసుకోవచ్చు మీరు, జస్ట్ త్రీ నైంటీకి విత్ గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసి సేల్ చేసుకోవచ్చు మేడం.
అవును, ఈజీగా ఎయిట్ హండ్రెడ్కి అట్లా సేల్ చేయొచ్చు కూడా మనం.
మంచి మార్జిన్ పెట్టి సేల్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే,
బ్లౌజ్
డిస్ట్రిక్ట్స్ నుంచి విలేజెస్ నుంచి చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ట్వంటీ థౌజండ్ బిల్ చేశారనుకోండి, మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి శారీస్ మీ ఇంటికి.
ఫ్రీ, అవునండి, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది మేడం. ఇందులో కలర్స్ ఉంటాయి మేడం. ఇలా మనకి డిజైన్స్ ఉంటాయి చూసుకోవచ్చు. అంతా క్యాటలాగ్ డిజైన్స్ ఉంటాయి, క్యాటలాగ్ ప్రింట్స్ ఉంటాయి. ఇలా చూడండి ఇది ఎంత బాగుంది.
ఓకే, చాలా బాగున్నాయి.
ఇదంతా మన డైలీ వేర్ సెక్షన్ మేడం. ఈ సెక్షన్ అండి మా కస్టమర్ది favourite section, Zara section.
Okay, జారా బ్రాండ్కి మీరే dealers.
అది మాది ఓన్ సిగ్నేచర్ బ్రాండ్ అనమాట. జారా బ్రాండ్ అంటే మాది own signature brand madam.
Okay,
ఈ సెక్షన్లో మన దగ్గర టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం. ఇది ఒక శారీ చూస్తున్నాం, మౌస్ షిఫాన్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు మేడం ఈ శారీస్కి మీరు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. లేడీస్ ఎక్కువగా డైలీ వేర్ చేసే శారీస్ ఇవే.
ఈ టైప్ మేడం బ్లౌజ్, ఈ విధంగా బ్లౌజ్ మేడం.
ఓకే.
ఇలా బంచ్ వస్తుందండి, బంచ్ కంపల్సరీ తీసుకోవాల్సింది ఉంటుంది మేడం.
ఇది బంచ్ మొత్తం తీసుకోవాలా అండి? ఓకే.
అండ్ ఈ శారీస్కి మన దగ్గర రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంటుంది madam.
Okay. retail అంటే retail అంటే ఎలా తీసుకోవాలండి ఇప్పుడు ఈ శారీస్ని?
Only daily wear saris అంటే రిటైల్ ఉండదు మేడం. ఈ శారీస్ కంపల్సరీ బండల్స్ వస్తాయి.
ఉండదా?
మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ ప్లస్లో కొన్ని సింగిల్స్ ఉన్నాయి.
ఓకే.
సెలెక్టెడ్ పీసెస్ పైననే మీకు సింగిల్స్ ఉన్నాయి మేడం.
సింగిల్ ఆప్షన్ ఉంది మేడం.
ఈ శారీస్కి ఉండవు మీకు.
ఓకే.
ఇదంతా సెట్ వైజ్ వస్తాయి మేడం. సెట్కి ఫోర్ పీసెస్ అండ్ మీకు ఎక్స్చేంజ్ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది ఈ శారీస్కి.
ఓకే. ఓకే. అంటే ఎలా ఎక్స్చేంజ్ చేసుకోవాలండి?
హండ్రెడ్ డేస్ టైం ఉంటుంది. ఇప్పుడు ఇది శారీస్ మీరు ఓన్లీ డైలీ వేర్ తీసుకుపోయినారు, మీకు సేల్ కాలేదు, మీకు క్యాష్ బ్యాక్ కావాలంటే క్యాష్ బ్యాక్ కూడా ఆప్షన్ ఉంటుంది. కాదు మీరు రీప్లేస్ చేసుకోవాలంటే అది కూడా ఆప్షన్ ఉంటుంది.
ఓకే. రీప్లేస్ చేసి వేరే శారీస్ తీసుకోవచ్చు.
త్రీ మంత్స్ టైం తీసుకోవచ్చు మేడం.
విత్ ఇన్ త్రీ మంత్స్లో మీరు సేల్ అవ్వకపోతే కూడా తెచ్చి.
అవునండి, ఓన్లీ సింథటిక్ ఐటమ్ మేడం. క్యాటలాగ్ బనారస్ పట్టుకి ఉండదు, ఓన్లీ డైలీ వేర్ శారీస్కి.
ఓకే.
ఈ సెక్షన్లో కొన్ని శారీస్ ఉన్నాయి, రిటర్న్ ఎక్స్చేంజ్ నేను చూపిస్తాను మీకు.
ఓకే.
అండ్ మనది ఇప్పుడు madam seventy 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 seven rupees నుంచి స్టార్టింగ్ ఉంటుంది మన దగ్గర, Starting price range.
ఓకే.
ఇది ఏమవుతుందంటే మనం వీడియోలో చూపిస్తాము, షార్టేజ్ అయిపోతుందండి శారీస్. ఇంకా బల్క్లో అయితే ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఒకటే ఇప్పుడు ఏందై ఏమవుతుందంటే మేడం, కస్టమర్స్ వీడియో చూస్తుంటేనే కస్టమర్ ఆర్డర్ ఫైవ్ హండ్రెడ్ అలా పీసెస్ అట్లా రిక్వైర్మెంట్ ఉంది ఈ శారీస్కి.
బుక్ చేసేసుకుంటాను. ఓకే.
అందుకే కస్టమర్స్ కంప్లైంట్ చేస్తున్నారు ఈ శారీస్ మాకు దొరుకుతలేదని.
ఓకే.
ఎవరైతే వీడియో చూస్తే వెంటనే పర్చేజ్ చేసుకోవచ్చు ఈ saris. Only seventy seven rupees madam.
nice అండి, బా.
ఈ శారీ మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటుంది మేడం.
ఓకే.
చూడండి ఇలా బండల్ వస్తుంది.
జస్ట్ సెవెంటీ సెవెన్ ఈ శారీ.
అవునండి, only seventy seven rupees set వస్తుంది.
okay. చాలా రీజనబుల్గా ఉందండి.
సెక్షన్ అంతా మన డైలీ వేర్ సెక్షన్ మేడం, చూసుకోవచ్చు. డైలీ వేర్స్లో అవును మేడం, డైలీ వేర్స్లో
ఇదంతా డైలీ వేరే అండి. అండ్ వీటి ప్రైజెస్ కూడా ఇట్లా టెక్స్ట్ మెన్షన్ చేసి ఉంది మనకి టూ సెవెంటీ సెవెన్ అట్లా అని చెప్పేసి.
అవునండి టూ సెవెంటీ సెవెన్. ఇది టూ నైంటీ. మళ్ళీ ఈ క్రేప్ శారీ వచ్చేసి
ఓకే. ఇవన్నీ మనకి ఐదు వందల లోపు వచ్చే శారీసే కదండి?
ఐదు వందల లోపలండి మేడం. ఈ సెక్షన్లో మీకు ఎక్స్చేంజ్ రిటర్న్ ఆప్షన్ ఉంటుంది ఈ శారీస్కి.
ఓకే.
ఓన్లీ ఈ సెక్షనే చెప్తున్నా మేడం. ఓన్లీ ఇదంతా సింథటిక్ ఐటమ్ ఉంది కదా, మొత్తం చూసుకోవచ్చు. ఈ శారీస్ అంతా మీకు హండ్రెడ్ డేస్ టైం ఉంటుంది రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్కి. మీ క్యాష్ బ్యాక్ అంటే క్యాష్ బ్యాక్, కాదు మీరు రీప్లేస్ అంటే కూడా అయిపోతుంది.
ఓకే. రీప్లేస్ చేసుకోవచ్చు. ఈ శారీస్ రిటర్న్ చేసి వేరే శారీస్ కూడా రీప్లేస్ చేసుకోవచ్చు కదా, ఏవైనా రీప్లేస్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం, తీసుకోవచ్చు తీసుకోవచ్చు. ఈ లెహంగా సెక్షన్ మేడం, మీకు విత్ క్రాప్ టాప్స్ అండ్ మనకి ఇట్లా వన్ మినిట్ శారీస్.
ఓకే.
ఇప్పుడు చాలా మంది వన్ మినిట్ శారీస్ అడుగుతున్నారు మేడం.
ఓకే. అవును, ఇది చాలామంది అసలు ఎంత బాగుందండి, చాలా బాగుంది.
ఇప్పుడు దసరా స్పెషల్ మనకి మంచి కోటి స్టైల్ వచ్చేసింది crop top, only twenty one fifty.
ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి? Okay.
మీకు రిటైల్లో ఇదే మీరు ఫోర్ థౌజండ్ ప్లస్ ఉంటుంది.
ఈజీగా ఉంటుంది.
ఇది కూడా చూడండి ఎంత బాగుంది. అండ్ మనకి half saris only eighteen fifty.
ఇది కూడా క్రాప్ టాప్ ఉంది మేడం మనకి.
ఓకే, మీకు ట్రెండీగా కావాలి అన్నా కూడా దొరుకుతాయి ఇక్కడ.
అవునండి. అండ్ ఇక్కడ కూడా కొన్ని పీసెస్ డిస్ప్లే ఉన్నాయి madam. Only eighteen twenty five ఇలా చూసుకోవచ్చు, ట్వంటీ త్రీ ఫిఫ్టీ. అన్ని యూనిక్ కలెక్షన్స్ మేడం. ఇప్పుడు దసరాకు న్యూ ట్రెండీ కలెక్షన్స్ అన్నమాట.
ఓకే,
ఏదైతే నడుస్తుంది ఆ వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి మేడం. ఈ సెక్షన్ మనకి సపరేట్ ఉంది.
ఇదంతా లెహెంగాస్కి సంబంధించి సపరేట్ సెక్షన్ అండి.
ఈ సెక్షన్ మనకి డబల్ వన్ సెవెన్ ఉంటుంది సెక్షన్ నెంబర్.
ఓకే, అంటే ఇట్లా సెక్షన్కి నెంబర్స్ ఉంటాయండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి నంబర్స్ ఉంటాయి.
అదిగోండి అక్కడ డబల్ వన్ సెవెన్ అని ఉంది కదా, ఇది కంప్లీట్గా లెహెంగా సెక్షన్ అనమాట.
నెక్స్ట్ అనేది మనకి fancy two thousand plus saris madam.
Okay
ఈ సెక్షన్లో టూ థౌజండ్ రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి ఈ సెక్షన్లో.
ఓకే, విత్ బ్లౌజ్ ఉన్నాయి చాలా వరకు శారీస్ ఇవి.
అవును మేడం, ఇప్పుడు ఫుల్ నడుస్తున్నాయి కదా మేడం. ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ ఇవే ఉన్నాయి, డిమాండ్లో ఉన్న కలెక్షన్స్ ఇవి
అవును. ఓకే, ఇవి టూ థౌజండ్ రేంజ్లో వస్తాయి,
madam. Two thousand, thirteen fifty, fourteen fifty all రేంజెస్లో అవైలబుల్గా ఉన్నాయి.
అలా వస్తాయి. ఓకే, బాగున్నాయండి.
చూడండి, ఇది cut work border,
okay, fabric కూడా చాలా బాగుందండి ఇది.
బనారస్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, సో ఇదంతా సెక్షన్, ఇది వన్ వన్ సిక్స్ సెక్షన్లో ఈ శారీస్ ఉంటాయండి.
ఇది మనకి విత్ కాంట్రాస్ట్ షేడ్తో బ్లౌజ్ వచ్చేసింది
ఓకే,
ఇలా.
బాగుందండి.
ఇది బ్లౌజ్. ఇందులో కలర్ డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి మేడం.
ఇట్లా ఇదిగోండి colours, designs,
ఈడ కూడా మనకి చూసుకోవచ్చు, డిస్ప్లే ఉంటాయి విత్ రెడీమేడ్ బ్లౌజ్తో అండి.
sari with readymade blouses.
Only thousand నైంటీలోనే అండి. ఇప్పుడు full trendy collection nine fifty.
Okay, ఆహా, ఇది కూడా ట్రెండింగ్ అండి.
ఇది అంతా యూనిక్ కలెక్షన్స్ మేడం, కోటా చెక్స్లో.
థర్టీన్ నైంటీలో వస్తుంది ఇది.
ఇది కాంతా వర్క్తో మంచి బనారస్ శారీస్ అన్నమాట. ఇప్పుడు అంతా దసరాకి న్యూ కలెక్షన్ వచ్చినది ఈ సెక్షన్స్లో కూడా ఉంటాయి madam.
Okay,
Section number double one six ఉంటుంది.
ఇదిగోండి ఇక్కడ సెక్షన్ నెంబర్ ఉంది కదా, fancy saris section double one ఇది. మీకు ఇక్కడ అన్ని ఇలాగే సెక్షన్స్ ఉంటాయండి. Cotton saris, fancy saris, bottom wear, work saris, అట్లా కంప్లీట్గా సెక్షన్స్ ఉన్నాయి.
చూసుకోవచ్చు మేడం. జస్ట్ ఇప్పుడు దిగిన పార్సల్స్ అండి. ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ అన్నమాట.
ఓకే,
ఇది ఓన్లీ చూసిన ట్వెల్వ్ ఫిఫ్టీలోనేనండి. ఇంత బాగుంది శారీ చూడండి.
జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది.
ట్వెల్వ్ ఫిఫ్టీ, ట్వెల్వ్ నైంటీ అన్ని రేంజెస్ ఉన్నాయి మేడం. ఇది అవునండి, అంత fancy saris.
ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ అండి.
Double one four section number వచ్చేసి.
ఓకే,
ఈ సెక్షన్లో కూడా మనకి మంచి శారీస్ అనమాట. ఇట్లా వర్క్ బ్లౌజ్ చూస్తున్నా ఎంత బాగున్నాయి.
బాగున్నాయండి. ఆ బ్లూ శారీ చూడండి ఎంత బాగుందో అసలు.
చాలా super colour combination, designer wear saris madam. And మన దగ్గర డైలీ టు డైలీ ఇలానే శారీస్ వస్తూ ఉంటాయి parcels. Daily hundred to two hundred parcels అయితే దిగుతూ ఉంటాయండి మన దగ్గర.
okay
ఇది వర్క్ శారీ చూడండి ఎంత బాగుంది.
ఓకే,
ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి శారీ ప్రైస్ వచ్చేసి.
అవును,
థర్టీన్ ఫిఫ్టీ అంటే మీరు ఈజీగా టూ థౌజండ్ ప్లస్కి సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు. ఇవి బాటమ్స్ అండి,
Section number double one three madam. ఇక్కడ మనకంత లెగ్గిన్స్, బాటమ్స్ ఆల్ అంట.
బాటమ్స్ అన్నీ ఉంటాయి ఇంకా.
ఈ సెక్షన్ సపరేట్ ఉంది మేడం, చూసుకోవచ్చు.
ఓకే, లేడీస్ కి కావాల్సినవి అన్నీ దొరుకుతాయండి.
జీన్స్ ఈ సెక్షన్. ఇంకొకటి మనది వర్క్ సెక్షన్ ఉంది మేడం.
ఓకే
ఇందులో మనకి మంచి వర్క్ శారీస్ ఉంటాయి అన్నమాట, trendy collection.
okay heavy work saris కావాలి అనుకుంటే ఈ సెక్షన్కి వచ్చేసేయచ్చు అండి.
ఈ సెక్షన్కి వచ్చేయాలి madam. Section number double one two ఉంటుందండి. అంత ఫ్యాన్సీ వర్క్ శారీస్ అనమాట ఈ సెక్షన్.
ఓకే,
సెక్షన్ చూసుకోవచ్చు మీరు, ఎంత అంటే స్టాక్ అయితే ఫుల్ ఉంది మేడం. ఇది ఒక శారీ అయితే మనం మ్యానిక్యూన్కి మంచి కట్టించినాం చూడండి, లైట్ పింకిష్ కలర్, మంచి వీవింగ్ జరీ వర్క్తో.
బాగుందండి. జిమ్మిచూ శారీస్ అండి.
అవునండి. నెక్స్ట్ వచ్చేసి ట్రిపుల్ వన్ సెక్షన్ నంబర్. ఈ సెక్షన్లో మనకి శారీస్కి సంబంధించిన వెరైటీస్, ఫాల్స్, లైనింగ్స్, బ్లౌజెస్ అన్నీ ఈ సెక్షన్లో ఉంటాయి.
Okay
శారీ పెట్టి కోట్స్ మనకి విత్ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. ఇలా చూసుకోవచ్చు.
okay
మన దగ్గర లైనింగ్స్లో కూడా ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి madam. And next section వచ్చేసి double one zero section number.
okay
లేడీస్వి inner wears ఉంటాయి మేడం ఈ సెక్షన్లో, hosiery item.
okay hosiery items
Next section వచ్చేసి వన్ నాట్ నైన్ ఉంటుందండి. ఈ సెక్షన్లో కూడా మనకి జెంట్స్వి ఇన్నర్ వేర్స్ ప్లస్ టవాల్స్, ఇలా షర్టింగ్ షూటింగ్ అన్నీ ఈ సెక్షన్స్లో ఉంటాయి మేడం.
ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అవును, ఇదిగోండి టవల్స్ అన్నీ.
మనం నెక్స్ట్ వీడియోలో మనం కొన్ని శాంపుల్ చూద్దాం. ఇలా జస్ట్ మనం షాప్ టూర్ అయితే చేస్తున్నాం కొన్ని కస్టమర్కి ఐడియా కోసం.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనం వన్ నాట్ ఎయిట్ ఉంది section, door curtains, window curtains, trendy collections.
ఇదంతా కర్టెన్ Section అండి.
అవునండి, డోర్ కర్టన్స్, విండో కర్టన్స్ ఇప్పుడు
మీరు ఇప్పుడు ఫైవ్ థౌజండ్ షాపింగ్లో అన్నీ కలిపి తీసుకోవచ్చు కదా?
అన్నీ కలిపి చేసుకోవచ్చు మేడం, ఈజీగా అయిపోతుంది మేడం. టూ ఫ్యామిలీస్ అయినా అంటే ఫైవ్ థౌసండ్ కాదు టెన్ థౌసండ్ కూడా కావచ్చు.
అవును, ఫ్రెండ్స్ కలిసి వచ్చినా కూడా షాపింగ్ చేసుకోవచ్చు.
అండ్ దీంతో పాటు సోఫా కవర్స్, సోఫా కవర్స్ కూడా ఉన్నాయి మేడం. నెక్స్ట్ మనది ఇక్కడే బిల్లింగ్ కౌంటర్ ఉంది చూసుకోవచ్చు.
ఓకే, ఇక్కడే బిల్లింగ్ కూడా చేసుకోవచ్చు.
మన దగ్గర ట్రాలీస్ ఉంటాయి మేడం, మీకు మోయడం కూడా అవసరం లేదు, ట్రాలీస్ ఉంటాయి, అదే ఉంటుందండి.
ఇదిగోండి, ఇట్లా మనం డీమార్ట్లలో తీసుకొస్తాం కదా, సేమ్ అదే కాన్సెప్ట్ అండి. నచ్చిన శారీ ఇందులో వేసుకొని వచ్చేసేయచ్చు.
ఇదంతా చూసుకోవచ్చు మీరు బిల్లింగ్ కౌంటర్. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇట్లా డోర్ మ్యాట్స్,
అవును,
ఈ విధంగా డోర్ మ్యాట్స్ ఉంటాయి.
okay
Bedsheet section one nought seven. ఈ సెక్షన్లో మనకి మంచి carpets, blankets, door mats, bedsheets అన్నీ ఉంటాయి madam.
okay
One nought seven section number.
okay
ఈ సెక్షన్ వచ్చేసి వన్ నాట్ సిక్స్ ఉంటుంది. ఇందులో చూసుకోవచ్చు నైట్ డ్రెస్సెస్ మనకి చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు ఉంటాయి.
ఓకే
త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా నైట్ డ్రెస్సెస్ ఉంటాయి.
okay
ఇదంతా మనం మ్యానిక్యూన్కి కొన్ని శాంపిల్స్ కూడా వేసినాం చూడండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి nighty section one nought five section number.
okay
ఈ సెక్షన్లో కూడా మీరు
ఇట్లా బోర్డ్స్ ఉంటాయండి, నైట్ డ్రెస్సెస్, నైటీస్ అని చెప్పేసి బోర్డు చూసుకొని వచ్చేసేయచ్చు.
ఇదంతా మనం చూస్తున్నారు కదా మంచి నైటీస్ ఇప్పుడు ఏదైతే ట్రెండీ ఉన్నాయి మంచి ఫ్యాబ్రిక్స్తో. Section number one nought five. ఎందుకంటే మేడం కస్టమర్కి ఈజీగా అయిపోతుంది, అందుకని సెక్షన్ వైజ్ suit section one nought four section number.
అవును, ఏది కావాలంటే ఆ సెక్షన్కి వచ్చేసేయచ్చు అంతే. ఇంకా okay, బోర్డు ప్రతిదాన్ని.
ఈ సెక్షన్లో వచ్చేసి మనకి మంచి సూట్ ఉంటాయి madam. Readymade sorry material, dress material.
Okay,
Starting price range మన దగ్గర టూ ఫార్టీ ఫైవ్ నుంచి ఉంటాయి డ్రెస్ మెటీరియల్. ఇంత ఇదొక సపరేట్ అనమాట సెక్షన్.
ఓకే,
మంచి క్రేప్లో కూడా ఉంటాయి, మంచి షిఫాన్లో, జార్జెట్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి బనారస్ ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయి. One nought three section number వచ్చేసి. ఈ సెక్షన్లో కూడా మనకి మంచి వర్క్ శారీస్, ఇప్పుడు క్రష్ ట్రెండీ కలెక్షన్స్ ఇదంతా చూసుకోవచ్చు మేడం.
బాగున్నాయండి. ట్రెండింగ్లో ఉన్నవన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఇవన్నీ వర్క్ శారీస్ ఉంటాయి. ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ అన్నమాట అన్నీ.
ఓకే,
ఇలా మొత్తం ఈ సెక్షన్ అంతా లుక్ వేసుకోండి. మంచి ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి మేడం. ఇప్పుడు న్యూ ట్రెండీ కలెక్షన్స్ ఇది కూడా చూడొచ్చు, ఎంత బాగుంది. మంచి జిమ్ముచు ఫ్యాబ్రిక్లోనే లైట్ బ్లూయిష్ కలర్లో ఎంత యూనిక్గా ఉంది శారీ అయితే.
చాలా బాగున్నాయండి.
మనకి నైట్ ఫంక్షన్స్ క్యారీ చేస్తే ఇంకా చాలా లుక్ వస్తుంది.
బాగుంది.
ఇలా మంచి పీచ్ కలర్లో ఎంత బాగుంది ఇది కూడా శారీ చూడండి. Section number one nought two. ఈ సెక్షన్లో కూడా మన దగ్గర మంచి శారీస్ ఉంటాయి, మంచి శారీస్ ఉంటాయి మేడం. ఈ టైప్ అన్ని దగ్గర మనకి ఇలానే డిస్ప్లే ఉంటుంది, చూసుకోవచ్చు.
ఓకే
జస్ట్ మీరు పర్చేస్ చేసేది ఉంటుంది. ఇక్కడ చూస్తే అక్కడ నుంచి మీకు కలర్స్ డిజైన్స్ ఇచ్చేస్తారనమాట.
ఓకే,
ఇదంతా శాంపిల్స్. ఈ సెక్షన్ కూడా ఒకసారి లుక్ వేసుకోండి మేడం. ట్రెండీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
బాగున్నాయి, చాలా బాగున్నాయండి.
సెక్షన్ మేడం టాప్స్ ఉంటాయండి, త్రీ పీస్ సెట్స్.
ఓకే, ఇదిగోండి టాప్స్ కోసం స్పెషల్గా సెక్షన్ కూడా ఉందండి.
మనకి ఇప్పుడు ట్రెండీ టాప్స్ ఉంటాయి మేడం. త్రీ పీస్ చూడండి, ఇప్పుడు ఇది ఫుల్ నడుస్తున్నాయి కదా, only nineteen forty five ఈ టైప్
ఓకే, బాగుందండి. షరారా మోడల్లో ఉంది. అది just nineteen forty ఫైవ్లో వస్తుంది. దుపట్టా అసలు డ్రెస్ భలే ఉందండి. ఇవి డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయండి. Double X L, triple X sizes కూడా ఉంటాయి.
sizes ఉంటాయి మేడం, M to double X L.
Okay
ఇదంతా ఈ సెక్షన్ మేడం. త్రీ పీస్లో కూడా చూడొచ్చు, న్యూ కలెక్షన్స్ అనమాట. Only seven ninety five.
okay,
మనకి లో రేంజ్లోనే మంచి అండి. మీరు ఈజీగా బయట తీసుకోవాలంటే మీకు సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి. ఈ సెక్షన్ అంతా చూడండి,
ఇదంతా టాప్స్ అండి. ఇంకా three piece sets,
three piece, two piece, one piece అన్నీ ఉంటాయి అన్నమాట ఈ సెక్షన్లో. చూడండి, ఆడ కొన్ని పీసెస్ డిస్ప్లేలో కూడా ఉంటాయి మేడం. ఇలా కూడా మీరు చూసుకోవచ్చు. స్ట్రేట్ కట్లోనే కొంచెం క్రషింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఆల్ టైప్ ఉంటాయి మేడం ఫ్యాబ్రిక్స్లో. చూడండి ఈ సెక్షన్ మేడం. ఇందులో మనకి సింగిల్ది వేరే ఉంది, హోల్సేల్ది వేరే ఉంది. ఇదంతా మనం single section, ఇదంతా మనది హోల్సేల్ సెక్షన్.
Okay ఓకే
ఇదంతా మనం సెట్ వైజ్, మన హోల్సేల్ కస్టమర్ అంతా సెట్ వైజ్ అడుగుతారు కదా, సెట్ వైజ్ సెక్షన్ వేరే ఉంటుంది, సింగిల్ సెక్షన్ వేరే ఉంటుంది.
okay
అటువైపు ఏమో మనకి సింగిల్ సెక్షన్, ఇదంతా మనకి బండల్ సెక్షన్.
ఓకే సో చూసారు కదా అండి, అర్బాజ్ టెక్స్టైల్స్కి సంబంధించి చిన్న టూర్ లాగా ప్లాన్ చేసాం. ఇది జస్ట్ మీకు ఒక ఓవర్ వ్యూ, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇప్పటివరకు bye bye, take care, have a nice day.